ముందు నుంచే పవన్ కళ్యాణ్కు తమిళ దర్శకుల మీద ఒక గురి. ఆయన మొట్టమొదటి బ్లాక్ బస్టర్ మూవీ తొలి ప్రేమకు దర్శకులు కరుణాకరణ్, తమిళ తంబియే. అప్పటి నుంచి ఎన్ని తెలుగు సినిమాలు తెలుగు దర్శకులతో పనిచేసినా తమిళ తంబిలు కథలు చెప్పిన వెంటనే దాన్నే ఇమీడియట్గా టేకప్ చేసేవారు ఈ పవర్ స్టార్. ఒక్కొక్కసారి ఈ లెక్క పెద్ద లెవెల్లో బ్యాక్ ఫైర్ అవుతూ ఉండేది. అయినా తమిళ తంబిలు ఇంటలెక్చువల్స్, తెలుగు తమ్ముళ్ళు ఇగ్నోరెన్స్ అని ఆయన అభిప్రాయం. త్రివిక్రమ్ లాంటి దర్శకులతో పనిచేసి అత్తారింటికి దారేది లాంటి సూపర్ డూపర్ హిట్ ఇచ్చినా ఇప్పుడు మళ్ళీ తమిళ తంబి తీసిన వీరం మీదే అతని దృష్టి పడింది. ఇంకా అక్కడితో ఆగకుండా వరుస పెట్టి తమిళ కథలను అంతా రీమేక్ చేద్దామనే ఆలోచనతో ఉన్నాడు పవన్ కళ్యాణ్. దానిని అతని ఫ్యాన్స్ పవనిజంలో వచ్చిన మార్పు అని ప్రశంసించుకుంటున్నారు. ఈ పవర్ స్టార్ కోసం వరుస పెట్టి తమిళ సినిమాలు చూసుకుంటున్నారు అతని ఫ్యాన్స్. మా పవనిజం కోసం తమిళిజం నేర్చుకుంటామని సగర్వంగా చెప్పుకుంటున్నారు. ఈ తెలుగు తమ్ముళ్ళు తమిళ తంబిలు అయిపోవడం ఏమిటా అని సినీ పండితులు ముక్కు మీద వేలేసుకుంటున్నారు.